హాయ్ ఫౌండర్స్, onpassive మార్నింగ్ to all of you. అందురోజు అద్భుతమైనటువంటి ఒక సారాంశాన్ని అయితే మనం మాట్లాడుకోబోతున్నాం. అది కూడా మన మైక్ ఎలీస్ గారి సారాంశంతో. ఆయన నిన్న చేసినటువంటి ఒక వీడియో కంటెంట్ చాలా అద్భుతమైనటువంటిది. కాబట్టి అఫీషియల్ గా మైక్ ఎలీస్ గారు అతని ఛానల్లో పెట్టుకోవడం దాన్ని మనం సబ్స్క్రైబ్ చేసుకున్నాం. అది మనకు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది. తద్వారా మనం చూడడం జరిగింది. దాన్ని రాణి సింగ్ మేడం కూడా తెలుగులో దాన్ని చాలా మనం క్లియర్ గా అర్థం చేసుకునే విధంగా ఉండే ఒక కంటెంట్ అయితే తయారు చేసి పెట్టారు. దాన్ని కూడా మన గ్రూప్ లో మనం పోస్ట్ చేయడం జరిగింది. ఎస్, ఇప్పుడు ఆయన చెప్పినటువంటి సారాంశం, ఆ విషయాలు మనం తెలుసుకుందాం. ఆగస్టు 3, 2025 ఉదయం 10:19. మీకు తెలుసా, ఈ ఉదయం నేను ఓ న్యూస్ 8 చూశాను. అది నిన్న ఆలస్యంగా వచ్చింది అనుకుంటాను. మీ అందరినీ ఒక ప్రశ్న అడగాలని నేను ఆసక్తిగా ఉన్నాను. ప్రశ్న ఏమిటంటే, మీరు ఏమి చూశారు? మరియు నాకు బాగా వచ్చిన చాలా స్పందనలు మేము మిస్టర్ ముఫారా చేసిన సర్వేను చూశాము. ఇది చాలా ముఖ్యమైన సర్వే. ఇది మిస్టర్ ముఫారా ముందుకు సాగడానికి సహాయపడటమే కాకుండా మాకు కూడా సహాయపడుతుంది. సర్వే నిజంగా ముఖ్యమైనది, పాల్గొన్న ప్రతి ఒక్కరికి ముఖ్యమైనది. కానీ మీరు ఇంకా ఏమి చూశారు అని మనల్ని క్వశ్చన్ వేస్తున్నారు. ఇప్పుడు మీరు కాలక్రమేణా నాలాగే ఉంటే బహుశా గత సంవత్సరం లేదా అంతకంటే ఎక్కువ కాలం మీకు తెలిసిన వ్యక్తుల నుండి వస్తున్న అన్ని ప్రతికూల వ్యాఖ్యలను మీరు విన్నారు. అంటే అన్ని నెగిటివ్గా చెబుతున్నటువంటి వారి మాటలు మనం వింటున్నామని. అది అలాగే ఉండవచ్చు, వినండి మీరు చెప్పేది. ఎందుకంటే ఇప్పటిదాకా మనం చెప్పినటువంటి మాటలు మాత్రమే విన్నారు కనుక మీరు నెగిటివ్ వాళ్ళు ఏది చెప్పినా కూడా త్వరగా మీరు అట్రాక్ట్ అవుతున్నారు, మీరు దానికే కమిట్ అయిపోతున్నారు, స్టిక్ ఆన్ అవుతున్నారు. అది మంచిది కాదని చెప్తున్నారు. కానీ నాకు నచ్చింది, ఈ దృష్టి అద్భుతంగా ఉందని నేను భావిస్తున్నాను. కానీ నిజాయితీగా చెప్పాలంటే మీకు ఏమీ లేదు, నీకు ఏమీ తెలియదు, మీ వద్ద ఎటువంటి సమాచారం లేదు, మీకు ఏమీ తెలియదు. ఎందుకంటే మీరు నెగిటివ్గా వచ్చే థాట్స్ని మీరు తీసుకుంటున్నారు, నెగిటివ్గా చెప్పేటువంటి కంటెంట్స్ చూస్తున్నారు, నెగిటివ్ వాళ్ళ మెసేజ్ల్ని వింటున్నారు. కాబట్టి మీకు ఏమీ అర్థం కాలేదు, మీకు ఏమీ తెలియదు అని మైకెలీస్ గారు స్పష్టంగా చెప్తున్నారు. నీ దగ్గర ఉన్నదంతా ఊహాగానాలే, అదొక ఆశ, కల. మరి అలాంటి వాటిపై నాకు ఆసక్తి ఎందుకు? అక్కడ ఏమీ లేదు అంతే. మరియు మీరందరూ దానిని విన్నారనే నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. సరే, నిన్న మిస్టర్ ముఫారా తెచ్చిన సర్వే ఇది ఒక సర్వే కంటే ఎక్కువ. నమ్మినా నమ్మకపోయినా నిన్న ప్రొఫెసర్ ద్వారా మాకు విద్య నేర్పించాం, మేము నిజంగానే చూశాం. ఎస్, ఒక ప్రొఫెసర్ ద్వారా నిన్నటి రోజు వీళ్ళందరికీ కూడా ఎడ్యుకేట్ చేశారంట ఆ అప్లికేషన్ మీద. ఏదైతే సర్వే అప్లికేషన్ మనం యూజ్ చేస్తున్నామో ఆ సర్వే అప్లికేషన్ పైన ఒక ప్రొఫెసర్ గారు ఇచ్చినటువంటి ఎడ్యుకేషన్ వీళ్ళు తీసుకున్నారట. దాన్ని మేము చూసాము కూడా. ఇది కేవలం సర్వే కంటే ఎక్కువ అని నేను ఎందుకు చెప్పగలను? తాను ఇస్తున్న సర్వేపై మిస్టర్ ముఫారా చెప్పిన చిన్న చిన్న విషయాలను మీరు వింటే నిజంగా ఏమి జరుగుతుందో మీరు చూడటం ప్రారంభిస్తారు.
ఇది నమ్మండి. నిన్న ఏమి జరిగిందో మిస్టర్ ముఫారా అతని బృందం వారు ఇప్పుడే మొదటి ఉత్పత్తిని ప్రవేశపెట్టారు. నెలలు లేదా సంవత్సరాలలో కాదు, ఇప్పుడే పనులు ప్రారంభమవుతున్నాయి. అవి ఇప్పుడే ప్రారంభమవుతున్నాయి. మరియు మిస్టర్ ముఫారా తన బృందం అభివృద్ధి చేసిన మొదటి ఉత్పత్తిని ప్రవేశపెట్టారు. ఆ ఉత్పత్తి మార్కెట్ విలువ కంటే ఎక్కువ. అది ఉన్నతమైనదని నేను భావిస్తున్నాను. మరియు అతను దానిని మనకు అమ్మడానికి మార్కెట్లోకి తీసుకువస్తే అది అక్కడ ఉన్న దేనికంటే తక్కువ ధరకే ఉంటుంది. నాకు అది ఎలా తెలుస్తుంది? ఎస్, అతను మార్కెట్లోకి తీసుకొచ్చినట్టయితే మార్కెట్లో ఉన్నటువంటి ఇటువంటి అప్లికేషన్స్ అన్నిటికంటే చాలా తక్కువ ప్రైస్తో మనకి దొరుకుతుందని చెప్పి అంటున్నారు. అటువంటి ధరకే లభిస్తుందని చెప్పి అంటున్నారు. నేను 6.5 సంవత్సరాలుగా మిస్టర్ ముఫారా మాటలు వింటున్నాను. అందుకే అది ఎలా తెలుస్తుంది అని నేను చెప్పాను. నేను 6.5 సంవత్సరాలుగా మిస్టర్ ముఫారా మాటలు వింటున్నాను. అతను ఏమి చేస్తాడో నాకు తెలుసు. అతను ఏమి ఆశిస్తున్నాడో కూడా నాకు తెలుసు. అతను ఏమి అభివృద్ధి చేయాలనుకుంటున్నాడో కూడా నాకు తెలుసు. మరియు అతను ప్రస్తుతం ఏమి పనిచేస్తున్న బృందం వారు నిజంగా మంచివారు. వారికి ఇది పిల్లల ఆట. ఎక్సలెంట్ అండి. సార్ వచ్చేసి మైకెలిస్ గారు, నేను 6.5 సంవత్సరాలుగా మిస్టర్ ముఫారా మాటలు వింటున్నాను. అతను ఏమి చేస్తాడో నాకు తెలుసు. అతను ఏమి ఆశిస్తున్నాడో నాకు తెలుసు. అతను ఏమి అభివృద్ధి చేయాలనుకుంటున్నాడో నాకు తెలుసు. మరియు అతను ప్రస్తుతం పనిచేస్తున్న బృందం వారు నిజంగా మంచివారు. వారికి ఇది పిల్లల ఆట అని కూడా చెప్పారు. అంటే అంత ఈజీగా వాళ్ళు చేయగలుగుతున్నారు. యాష్ గారి మెథడ్స్ తోటి టెక్ టీమ్ బృందాలు కలిసి అంత అద్భుతంగా డెవలప్ చేస్తున్నారు, డెవలప్ చేశారు కూడా. ప్రతి ఒక్కరూ ఎలా ఉన్నారో మరియు వారు ఎలా భావిస్తున్నారో చూడటానికి సర్వేలను ఉంచడానికి కంపెనీ దీనిని ఉపయోగించాలని కోరుకున్నందున వారు ఈ యాప్ను కలిపి ఉంచారు. మరియు ఇది అద్భుతంగా పనిచేస్తుంది. కానీ ఈ యాప్ మిస్టర్ ముఫారే ఎవరో కాబట్టి ఇది అక్కడ ఉన్న ఇతర సర్వే యాప్ల కంటే మెరుగ్గా ఉంది. అతను చేసేది అదే, అతని బృందం చేసేది కూడా అదే. అందుకే అతను కోరుకుంటే మరియు అతను ఈ యాప్తో ఏమి చేయబోతున్నాడో నాకు తెలియదు. అతను దానిని ప్రజలకు పరిచయం చేస్తే అతని మార్కెట్ వాటాలో ఎక్కువ భాగాన్ని స్వాధీనం చేసుకుంటాడని నేను నమ్ముతున్నాను. అంటే మార్కెట్లోకి మనం తీసుకెళ్లిన తర్వాత ఆ మార్కెట్ నుంచి వచ్చే ఆ రెవెన్యూ ఏదైతే వస్తుందో, మార్కెట్ వాటా వస్తుందో, షేర్స్ వస్తాయో వాటిలో ఎక్కువ భాగం మన అప్లికేషనే సంపాదిస్తుంది, సాధించి పెడుతుందని చెప్పేసి ఇక్కడ మనకి చాలా క్లియర్గా అర్థమయ్యేటట్టుగా మనకి మైకెలిస్ గారు వివరించారు. మరియు ప్రజలు సరే అది బాగుంది, మీకు తెలుసా మైక్, కానీ ఇది కేవలం ఒక సర్వే యాప్, ఇది పెద్ద విషయం కాదు అని చెప్పడం నేను విన్నాను. ఓహ్, ఇది చాలా పెద్ద విషయం, చిన్న విషయం అయితే కాదు. మీరు అక్కడ ఉన్న అన్ని సర్వే మ్యాప్లను, సర్వే యాప్లను పరిశీలిస్తే ఆ యాప్ల వార్షిక ఆదాయం $3 బిలియన్లకి పైగా, అంటే $3 బిలియన్ గుర్తుపెట్టుకోండి, $3 బిలియన్ అంటే ఆల్మోస్ట్ ఒక లెక్క ప్రకారం మనం చూసినట్టయితే ఆల్మోస్ట్ $3 బిలియన్ అంటే ఒక్క సెకండ్ అండి. 3 బిలియన్ డాలర్లు అంటే ఇంచుమించు 24,960 కోట్లు. ఇది గుర్తుపెట్టుకోండి, 24,960 కోట్లు అనమాట. ఓకే, ఈ చిన్న సర్వే అప్లికేషన్, మనం చిన్నగా సబ్మిట్ చేసినటువంటి సర్వే అప్లికేషన్ యాప్లను పరిశీలిస్తే ఆ యాప్ల వార్షిక ఆదాయం 3 బిలియన్ల డాలర్లకు పైగా, 3 బిలియన్ డాలర్లకు పైగా ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరం 14% రేటుతో పెరుగుతోంది. అంటే దాదాపుగా 3.42 billion dollars అని అర్థం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 3.42 బిలియన్స్ అంటే 3.5 బిలియన్ డాలర్లు. ఓకే, 3.5 బిలియన్ డాలర్లు ఇది గుర్తుపెట్టుకోండి. 14% అంటే మనకు ఖచ్చితంగా ఒక హాఫ్ ఆఫ్ the పెరుగుతుంది, పర్సంటేజ్ పెరుగుతుంది. కాబట్టి 2023 నాటికి ఇది 9 బిలియన్లకు పైగా ఉంటుంది. అంటే దాదాపుగా 82,000 డాలర్లకు పైగా, 82,253 కోట్లకు పైగా ఉంటుంది అని అర్థం. అంటే 14%తో మనం చూసుకుంటే 1,00,000 కోట్లకు రీచ్ అవుతుంది అనమాట. ఇది ఎప్పటికీ 2023 నాటికి అని చెప్పారు, రైట్? ఇప్పుడు మాకు అది మార్కెట్. ఇది చాలా చాలా పెద్ద మార్కెట్ కాదు, కానీ మీరు ఆన్లైన్లోకి వచ్చి ఒక ఉత్పత్తిని మార్కెట్ చేయబోతున్నట్లయితే మరియు మీరు మార్కెట్ చేయబోయే ఉత్పత్తి ఇదే అయితే, ఈ సర్వే యాపే అయితే మీరు జీవితాంతం గడపవచ్చు. మీరు జీవితాంతం గడపవచ్చు. మార్కెట్ను ఎప్పటికీ నింపలేరు. మార్కెట్ని ఫుల్ఫిల్ చేయడం ఎవరి తరం కాదు. మార్కెట్ ఎప్పటికీ ఉంటుంది, ఎప్పటికీ విశాలంగా ఉంటుంది.